సో ఇప్పుడే మనం చూసుకుంటే అంగన్వాడీలకు సంబంధించి యాప్ సోపాలు, లబ్ధిదారుల ఇళ్లకే పోషకాహారం పంపిణీలో ఇక్కట్లు. సో లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి పోషకాహారం అయితే పంపిణీ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహార పంపిణీ ప్రక్రియలో తలెత్తుతున్న సాంకేతిక సమస్యలతో కార్యకర్తలు, లబ్ధిదారులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. గర్భిణులతో పాటు 7 నెలల నుంచి 3 ఏళ్ల లోపు వయసున్న పిల్లలు తల్లులకు ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రాల ద్వారా వారి ఇళ్ల వద్దకే పోషకాహారాన్ని అందిస్తుంది. ఇందులో పారదర్శకత కోసం లబ్ధిదారులు ముఖ ఆధారిత గుర్తింపును ప్రవేశపెట్టారు. బాల సంజీవని పోషణ్ ట్రాకర్ యాప్లో నమోదు తర్వాతే సరుకులు అందించాలి. సర్వర్ సమస్య కారణంగా ఆయా యాప్లు తరచూ మొరాయిస్తూ ఉన్నాయి. ఒక్కోసారి 2-3 గంటల పాటు పనిచేయడం లేదు. ఫలితంగా లబ్ధిదారులు అంగన్వాడీ కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు కాకుండా ఒకటే యాప్లో వివరాలు నమోదు చేసే విధంగా వెసులుబాటు కల్పిస్తే బాగుంటుందని కోరుతున్నారు. పిల్లలకు చదువు చెప్పడానికి ఇబ్బందే. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా పోషకాహారం తీసుకునే లబ్ధిదారులు సుమారు 5 లక్షల మంది ఉన్నారు. వీరికి ప్రభుత్వం ప్రతి నెల బియ్యం, పప్పు, నూనె, గుడ్లు, పాలు, రాగులు, అటుకులు, బెల్లం, పప్పు చెక్క, ఖర్జూరం అందిస్తుంది. వీటిని నెలలో 2 సార్లు పంపిణీ చేస్తున్నారు. పంపిణీ తీరును పర్యవేక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం బాల సంజీవని, కేంద్ర ప్రభుత్వం పోషణ ట్రాకర్ యాప్ అయితే తీసుకొచ్చాయి. ఈ రెండు యాప్లు గత ఏడాది కాలంగా అమల్లో ఉన్నాయి. ఒకే లబ్ధిదారులు ముఖ ఆధారిత గుర్తింపు నమోదు కాకపోయినా రిజిస్టర్లో సంతకం తీసుకొని వస్తువులు అందించేవారు. కేంద్ర ప్రభుత్వం జూలై నుంచి ముఖ ఆధారిత గుర్తింపును తప్పనిసరి చేసింది. సర్వర్ సమస్యల కారణంగా యాప్లు మొరాయిస్తుండటంతో గంటల కొద్దీ లబ్ధిదారులు కేంద్రాల వద్ద వేచి ఉండాల్సి వస్తుంది. కొంతమంది నెలలో 5 సార్లు కేంద్రాలకు వెళ్ళి ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారన్నమాట. ఇక వస్తువులు ఉన్నా కూడా లేనట్లు చూపుతూ ఉంది. బాల సంజీవిని యాప్లో పోషకాహారం వివరాలు నమోదు చేసి లబ్ధిదారులు ముఖ ఆధారిత గుర్తింపు నమోదుకు ప్రయత్నిస్తే ప్లీజ్ కాంటాక్ట్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ అని అయితే చూపుతూ ఉందన్నమాట. కొన్ని సందర్భాలు అంగన్వాడీ కేంద్రాల్లో సరుకులు నిల్వ ఉన్నా కూడా లేవని చెబుతుంది. ఇలా వచ్చినప్పుడు వాటిని లబ్ధిదారులకు ఇవ్వడానికి వీలు పడదు. సర్వర్ సమస్య కారణంగా రిజిస్ట్రేషన్ సకాలంలో పూర్తి కావడం లేదు. కొత్త లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ సమయంలో తీసుకున్న ముఖ ఆధారిత గుర్తింపు వివరాలు వారికి సరుకులు అందించేటప్పుడు తీసుకునే ఫేషియల్ రికగ్నిషన్ సరిపోవడం లేదు. పోషణ ట్రాకర్ యాప్లో ఈకేవైసీ నమోదులో జాప్యం అవుతుంది. తరచూ ఎర్ర అని చెప్పేసి చూపిస్తుంది. కొత్తగా అంటే కోత పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి నెల 15 లోపు అంగన్వాడీ కేంద్రాల పరిధిలో లబ్ధిదారులకు పోషకాహారం అందించే పంపిణీ చేయాలి. నిర్దేశ సమయంలోగా యాప్లో నమోదైన పంపిణీ వివరాలు ఆధారంగానే మరుసటి నెలలో ఆయా కేంద్రాలకు సరుకులు అయితే కేటాయిస్తారు. సర్వర్ ఇతర సమస్యల కారణంగా నిర్దేశిత సమయంలోపు పంపిణీ జరగకపోతే మరుసటి నెలలో సమస్యలు అయితే తలెత్తాయి అన్నమాట. అందువల్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. అందువల్ల అంటే ఖచ్చితంగా ఇవి మెరుగుపరచాలని కోరుతున్నారు. లేకపోతే ఇంటింటికి లబ్ధిదారులకు ఈ పోషకాహారం ఏదైతే సరుకులు ఏవైతేనే సరుకులు అయితే పంపిణీ చేయలేరన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.